నమస్కారం, నేను విజయ్ కుమార్ గారు. ఈ దేశంలో టీవాల ప్రధానమంత్రి అయితే వింతగా చెప్పుకున్నాం. అలాగే సాదాసీదాగా పనిచేసేటటువంటి ఒక కార్మికుడు ప్రధానమంత్రిగా, ముఖ్యమంత్రి అయితే ఒక రాష్ట్రానికి గొప్పగా చెప్పుకున్నాం. ఓ విద్యార్థి నాయకుడు ఒక దీర్ఘకాలిక ఉద్యమాన్ని నిర్వహించి ముఖ్యమంత్రి అయితే గొప్పగా చెప్పుకున్నాం. కానీ చరిత్రలో మర్చిపోలేనటువంటి ఒక గొప్ప విషయం, ఓ రైతు కుటుంబం నుంచి పాలమ్ముకుంటూ చదువుకున్నటువంటి ఒక అబ్బాయి, పాలమ్ముకుంటూ చదువుకుంటున్నటువంటి ఒక యువకుడు, తీరిక సమయాల్లో వ్యవసాయం చేసుకున్నటువంటి ఒక యువకుడు, సామాన్య రైతు ముఖ్యమంత్రిగా, అనంతర కాలంలో దేశ రాజకీయాలను శాసించే వ్యక్తిగా, ఒక దశలో ప్రధానిగా బాధ్యతలు స్వీకరించే పరిస్థితులకు వెళ్ళినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు. విజయవాడ నగరంలో, అప్పటికి విజయవాడ పూర్తి స్థాయి పట్టణం కూడా కాదు, పురపాలిక. అక్కడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుకోవటానికి వచ్చేటప్పుడు తన ఊరు నుంచి బిందెల్లో పాలు తీసుకొచ్చి హోటళ్లలో, కొన్ని నమ్మకమైనటువంటి ఇళ్లల్లో వాటిని అందజేసి కాలేజీకి వెళ్ళి చదువుకున్నటువంటి ఘనత ఎన్టీ రామారావు గారు. ఏసీ కాలేజీలో చదువుకునేటప్పుడు కూడా, గుంటూరు ఏసీ కాలేజీలో చదువుకునేటప్పుడు కూడా ఆ రకమైనటువంటి శ్రమే ఆయన పడ్డారు. ఇది ఒక ఆదర్శనీయమైనటువంటి రైతు జీవితానికి నిదర్శనం. ఇప్పటికీ చాలామంది రైతు కుటుంబాలకు చెందినటువంటి పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, ఎలా పైకి వస్తున్నారు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. రామారావు గారు కొంతకాలం సబ్ రిజిస్ట్రార్గా చేసిన తరువాత 1945-46 ప్రాంతాల్లో అనేక సినిమాల్లో స్క్రీన్ టెస్ట్ పేరుతో నటించిన తర్వాత ద్రోహి చిత్రంలో గుర్తుంచుకునే ఒక పాత్రలో నటించి, మన దేశంలో ఫుల్ లెంత్ పాత్రలో నటించి గుర్తింపులోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయనకు నివాళి.